డాక్టర్ గారి నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. గుర్తుకే మన ఓట్లు, గుర్తుకే మన ఓట్లు. జై జగన్, జై జగన్. సూర్యనారాయణ గారి నాయకత్వం, సూర్యనారాయణ నాయకత్వం. జై జగన్, జై జగన్.
అబ్బాయి మధ్యలో నోటు రాసిన కూడా కొనుక్కున్నాను, కొనుక్కుని స్తంభాలు వేసుకున్నాను.
ఫ్యాన్ గుర్తు కూడా పథకాలన్నింటికి రావాలంటే ఫ్యాన్ గుర్తు కొట్టేయాలమ్మా. అమ్మ మర్చిపోకండి తల్లి, డాక్టర్ గారు వచ్చేకి రోడ్డు వేయించారు, కరెంట్ వేయించారు, ఇంటికే పథకాలు ఇస్తున్నారు. ఇవన్నీ ఎప్పుడు కావాలంటే ఫ్యాన్ గుర్తు తల్లి, మర్చిపోకండి. మేనిఫెస్టో ప్రకటించడం మా అన్న ఇక్కడ. అమ్మ మర్చిపోకండి అమ్మ, కరెంట్ వేయించారు, రోడ్డు వేయించారు, మన కాలనీకి అన్నం తెచ్చారు. ఈ పథకాలన్నీ మీరు ఎక్కడ ఉన్నా కానీ ఇంటికే రేషన్, ఇంటికే పెన్షన్, అన్ని పథకాలు ఇంటికి వస్తున్నాయి తల్లి. మర్చిపోకండి. అంటే ఫ్యాన్ గుర్తు.
ఇదంటే ఎలాగ వచ్చేయడమే.
చేయడానికి వచ్చాం, డిమాండ్ చేయకూడదు వాసు, అది చూడండి.
రూటింగ్ క్లియరెన్స్ ఉంటుంది. నేను ఎలాగెళ్తే అలా వచ్చేయడమే. అటు ఇటు కాకుండా మళ్ళీ.
మర్చిపోకండి అమ్మా, ఇంటికే పెన్షన్ రావాలంటే ఫ్యాన్ గుర్తుంది. ఈ 2 నెలలు ఇంటికి వచ్చేది చంద్రబాబు నాయుడు ఆపేశాడు, మళ్ళీ జగన్బాబు వస్తాడు, నీకు ఇంటికి 3000 పెన్షన్ ఉంటుంది. మర్చిపోకమ్మా, ఫ్యాన్ గుర్తుకోటే గుండెలో పెట్టుకో తల్లి. కన్న కొడుకులాగా ఇస్తున్నాడు, కన్న తల్లిగా.
రెండు ఓట్లు ఇస్తారండి, రెండు ఫ్యాన్ చేయాలండి.
పెన్షన్ ఇంటికి పథకాలు రావాలన్నా ఈ కరెంట్ వేసారు, రోడ్డు వేసారు, మర్చిపోకమ్మా ఫ్యాన్ గుర్తు. అంతే సార్, అంతే. అంతే కదా సార్. వెంకటేశ్వర గారు వాళ్ళకి మర్చిపోకు బాబు. రోడ్లు కరెంట్ అన్ని డాక్టర్ గారు వేయించారు, మర్చిపోక ఫ్యాన్ గుర్తు. ఇంటికి పథకాలు రావాలి. అమ్మగారు చెప్పు, అమ్మగారు అనగానే రోడ్డు కరెంట్ కూడా డాక్టర్ గారు ఇచ్చారు తల్లి.
హలో
ఇంటికి పెన్షన్ పథకాలు కావాలన్నా రోడ్డు ఈ కరెంట్ కూడా డాక్టర్ గారు ఇచ్చారు తల్లి. మర్చిపోకండి. చెప్పేసి
అయిపోయింది, అయిపోయిందండి, అయిపోయింది.
అమ్మ రండి తల్లి,
ఆ దట్టు అంతా అయిపోయిందండి.
మర్చిపోకండి.
అలా వచ్చేసారు మన మస్జిద్ అయితే ఇప్పుడు ఇలా
రోడ్డు వేయించారు మా డాక్టర్ గారు. ఇంటికే పథకాలు వస్తాయి, ఇంటికే రేషన్, ఇంటికే పెన్షన్, ఇంటికే పథకాలు రావాలంటే ఫ్యాన్.
ఆ రోడ్డు కాడి నుంచి అటు అంతా అయిపోయిందండి.
తావేస్తుంది.
పేపర్ పెట్టామ్మా.
వచ్చినట్టు కాదు కావాలి.
అమ్మ రోడ్డు వేయించారు, కరెంట్ వేయించారు తల్లి డాక్టర్ గారు, మర్చిపోకండి అమ్మా. ఇంటికి అన్ని పథకాలు పంపుతున్నారమ్మా, ఫ్యాన్ గుర్తు మర్చిపోకండి బాబు. ఈ రోడ్డు వేయించారు, కరెంట్ వేయించారు, మర్చిపోకండి ఫ్యాన్ గుర్తు. ఈ పథకాలన్నీ ఇంటికి రావాలని ఫ్యాన్ గుర్తమ్మా. ఇంటికి ఈ రోడ్డు వేయించారు, కరెంట్ వేయించారు అమ్మా డాక్టర్ గారు, మర్చిపోకండి అమ్మా. గుండెలో పెట్టుకుని గుర్తు పెట్టుకుని ఫ్యాన్ గుర్తు కొట్టండి తల్లి. ఒకసారి పెట్టి కొట్టండి. జై జగన్, జై జగన్. డాక్టర్ గారి నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం. ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు. జై జగన్, జై జగన్.
కనీసం వచ్చిన కానీ స్లోగన్స్ ఇవ్వాలి కదా.
ఎవరిని తీసినా తీయపోయినా ఆయన. డాక్టర్ గారు ఇటు ఉండండి. ఇలా రారా తమ్ముడు.
అమ్మా డాక్టర్ గారు రోడ్డు వేయించారు, కరెంట్ వేయించారు, ఇంటికి అన్ని పథకాలు తెస్తున్నారు, మర్చిపోకండి. అమ్మా డాక్టర్ గారు రోడ్డు వేయించారు, కరెంట్ వేయించారు తల్లి. ఇంటికి అన్ని పథకాలు ఇస్తున్నారు. అన్ని పథకాలు ఇంటికి రావాలని, ఈ పథకాలు ఎప్పుడు కొనసాగాలన్న ఫ్యాన్ గుర్తు తల్లి.
లేదు చెప్పండి.
సీను గారు లేరా? కప్పలపూడి సీను గారు.
ఇంటికి వచ్చిందంటే డాక్టర్ కలవాలి. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు వేయాలి, ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి.
రకాల
ప్రకటించారు జగన్ గారు, అందరికీ చెప్పండి.
ఏమ్మా మళ్ళీ ఈ రోడ్లు ఇవన్నీ కూడా మరి డాక్టర్ గారు వచ్చాకనే మనకి రోడ్లు వచ్చారు, రోడ్లు వేయించారు.
మన దగ్గరికి మీ ఉద్యోగం జాన్ గారు వేయించారు.
ఏమ్మా బాబు.
మన ఉద్యోగం.